కృష్ణం వందే జగద్గురు. గత కొన్ని రోజులుగా శ్రీకృష్ణ రూపంలో ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడంపై జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలను మనం చూస్తూనే ఉన్నాం. సాక్షాత్ యోగీశ్వరులు, పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఆ శ్రీకృష్ణుల వారికి సాటి అయినటువంటి వారు ఈ లోకమునందే ఎవరూ లేరు. వారిని అవమానించినట్టుగా వారి వేషం వేయడము, అలాగే ఆయన యొక్క కథలను ప్రచారం చేయడం అనేది ఒక పుణ్యకార్యము. అది ఎన్టీఆర్ గారికి దక్కింది. ఆయన స్వయంగా శివుని యొక్క భక్తులు. ఆయన చేసినటువంటి సాధనా ఫలితమో లేక వారి యొక్క పూర్వజన్మ సుకృతమో ఆ శ్రీకృష్ణుని యొక్క రూపాన్ని ధరించి వారి యొక్క చరిత్రని తెరకెక్కించి లక్షల మందికి చూపించేటువంటి అదృష్టం వారికి దక్కింది. ఆ యశస్సును వారు పోగు చేసుకున్నారు. అక్కడికి వారు అదృష్టవంతులే. కానీ ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి అవమానించేట్లుగా తానే భగవంతుడని కానీ నేను భగవంతుడికి సమానమని కానీ ఏ మానవుడు ప్రవర్తించరాదు. పూర్వము మనం మహాభారతంలో భాగవత కథలలో అనేకాది కథలలో సాక్షాత్ శ్రీకృష్ణుల వారితో పోటీపడి వారికి మించిన వారమని లేక అతను చాలా తక్కువ వాడని అవమానించి ఆఖరుకు ప్రాణాలు కోల్పోయినటువంటి అనేక అనేక సందర్భాలలో మనం విన్నాం, చదివాం, కథల రూపంలో చూసాం. అది వాళ్ళల్లో ఉన్నటువంటి రాక్షస స్వభావం చేత భగవంతుని నిందారోపణ చేసి వారితో పోటీలు పడి వారి చేతిలోనే ప్రాణాలను కోల్పోయినవి చాలామంది ఉన్నారు. అన్నింటినీ చూసి తెలిసి కూడా ఈరోజు అలాంటి లక్షణాలతోనే సాక్షాత్ శ్రీకృష్ణుణ్ణి అవమానించేట్లుగా వారినే దిగజారిపోయినట్లుగా మాట్లాడుతూ ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ, కొన్ని సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం అనేది, పోటీలు పడడం అనేది వేరొక అంశం. కానీ సామాజిక వర్గాన్ని తక్కువ చేసేదానికోసం సాక్షాత్ భగవంతుణ్ణి అవమానించడం అనేది సరైనటువంటి విధానం కాదు. భగవంతుడు ఎప్పుడు కూడా ధర్మపక్షపాతి, సత్యవాది. అధర్మాన్ని, అసత్యాన్ని ఆయన ఎప్పుడూ కూడా సహించడు. అలాగే యాదవ కులంలో పుట్టినటువంటి శ్రీకృష్ణుడు యదువంశానికి మూలపురుషుడైనటువంటి యదువు యొక్క తపస్సు ఫలితంగా ఆయనకు దత్తుడిచ్చినటువంటి వరం చేత ఆ యాదవ వంశంలో శ్రీకృష్ణుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడి రూపంలో జన్మించి ఆ వంశాన్ని తరింపచేసినటువంటి వరం వారిది. దాన్ని తోలనాడటం, వాళ్ళని చూసి అసూయ చెందడం, ఆయన పుట్టినటువంటి ఆ కులాన్ని అవమానించడం, ఓ రకంగా చెప్పాలంటే శ్రీకృష్ణుడి యొక్క కుటుంబ సభ్యులు వాళ్ళు, వాళ్ళని తోలనాడడం అనేది అంత అవసరం కాదు. అలాగే గొల్లవాళ్ళు గొల్లవాళ్ళు అంటూ మాట్లాడుతున్నారు. నిజమే, గొల్లవాళ్ళే. ఎలా అంటే పశువుల మందలని సంరక్షించేవాడు గొల్లవాడు. పశువు యొక్క లక్షణం ఏంటంటే అధికార వాంఛ, మదం, మాత్సర్యంతో కన్ను మిన్ను కానక తానే గొప్ప తానే గొప్ప అంటూ విచ్చలవిడిగా ప్రవర్తించడమే పశువు యొక్క లక్షణం. ఆ పశువును కట్టడి చేయడానికి పుట్టిన వాళ్ళు, పాలించగలిగినటువంటి వాళ్ళు గొల్లవాళ్లే. గొల్ల అనేది ఏమి తక్కువ పదం కాదు. మీరు తోలనాడినంత మాత్రం చేత సత్యం ఎప్పటికీ అసత్యం కాదు. భగవంతుడినే మనం భగవంతుడిని మించిన వారమని, భగవంతుడి కంటే ఎక్కువ వారమని, భగవంతుడిని తోలనాడటానికి సాహసించినటువంటి అనేక అనేక మంది దైత్యులు, రాక్షసాదములు నేల కొరిగినది చరిత్ర విదితం. ఇవన్నీ గుర్తెరిగి వారికి వారుగా తమను తాము బుద్ధిశక్తితో రక్షించుకోవడం అనేది అవశ్యమని నేను తెలియజేస్తున్నాను. జై జై యదువంశోద్భవ, జై శ్రీకృష్ణ.